అందరికీ నమస్తే. patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కార్యక్రమం సందర్భంగా ప్రతి ఒక్కరూ వారి యొక్క ధ్యాన పరిచయాన్ని, patriji తో వారికి ఉన్న అనుబంధాన్ని ఎంతో అద్భుతంగా తెలియజేస్తున్నారు. ఈరోజు మనతో పాటు ఉన్నారు మరి పెట్టుగూడలకు చెందిన అప్పారావు గారు. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, ఇలాంటి ఒక చిన్న పల్లెటూరు పెట్టుగూడలంటే అవునా, పెద్ద సిటీనా?
పల్లెటూరు మేడం.
ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
అలాగే ఒక నూట ముప్పై మంది ఉంటాం మేడం.
నూట ముప్పై మంది ఈ గ్రామం మొత్తం కలిపి.
గ్రామం
మరి ఇలా నూట ముప్పై మంది మాత్రమే ఉన్న ఈ గ్రామంలోకి అసలు ఈ dhyanam అంటే మరి ఏదో చదువుకున్న వాళ్ళకి అలాంటి వాళ్ళకి అందుద్ది అని కొన్ని అపోహలు ఉన్నాయి, అవునా కదా?
అవును మేడం.
అలాంటిది ఈ ఇంత చిన్న పల్లెటూరికి ఈ dhyanam అనేది ఎలా వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది?
ఎవరి దూరం వచ్చిందంటే మేడం, ధ్యానం అనేది దేవి రజిత మేడము దగ్గరికి ఎలాగా అలాగే నేర్పింది. ధ్యానం అంటే ఎలా చేయాలి బాబు, ఇంట్లో అందరూ మనము ఒక ధ్యానం కోసమే కాదు, ఈ సాకారం కోసం కూడా చెప్పాలి. మనం ధ్యానం చేసేవాడు ప్రతి ఒక్కరు కూడా మాంసాహారం తీసుకోక సాకారమే తీసుకోవాలి అని చెప్పింది మేడం. చెప్తే అలాగే మేము కూడా అది అలాగే విని అలాగే చేస్తూ ఎన్నో మరి జ్ఞాన ప్రచారకం ప్రతి మంచి తోడుగా కలిసిన వాడికి జ్ఞానం కోసం చెప్పడము, ఈ సహకారం కోసం చెప్పడం, మరి జీవంశ చేయరాదు, అందరు సహకారం తీసుకొని ప్రతి మంచి మానవుడు కూడా ధ్యానం చేయాలి అని చెప్తుంటాం మేడం.
ఆ రజిత మేడం వచ్చి మీకు చెప్పినప్పుడు ఈ అసలు ఈ dhyanam ఏంటి, మేము ఎందుకు చేయాలి, మాకెందుకు అనిపించిందా, లేదు మేము నేర్చుకోవాలి అనిపించిందా?
ఎందుకు చేయాలంటే మేడం, జ్ఞానం అంటే ఇది ఆదివాసి చెప్పాగా మాకి, అబ్బాయి ఎంత మంచిది అంటే ఎవడు కూడా ప్రపంచంలో బయట చెప్పేవాడు కాదు కదా, ఎంత మన కాలు ముద్దలే వచ్చి చెప్తున్నాడు, ఇంట్లో పట్టుకుంటే బాగుంటుందని. అలాగే అందరూ మంచు అది చెప్పంగానే మనం కూడా చేద్దామన్న ఒక ఉత్సాహంగా ఒక అంతరాత్మ నుంచి అలాగే వచ్చింది.
వచ్చింది. అంటే అది వినగానే మన దగ్గరికే ధ్యానం వచ్చింది, ఎందుకు చేయకూడదు, సాధన చేద్దామని మీ అంతరాత్మ నుండి వచ్చింది.
వచ్చింది మేడం.
సో ఆ రోజు నుండి ధ్యానం అయితే మీరు ప్రారంభించారు.
ప్రారంభించాం మేడం.
దానితో పాటు మరి మీకు శాకాహారిగా ఆ రోజు నుండి శాకాహారి అయ్యారా మీరు?
ఆ రోజు నుండి సహకారం మేడం.
మరి మీ కుటుంబ సభ్యులు ఏమనలేదా, ఎందుకు మనం తినే కుటుంబంలో పుట్టాము, నీకెందుకు ఈ శాకాహారం అని ఏమనలేదా?
ఇంటి కుటుంబం అంతా శాకాహారులే మారిపోతాం కానీ మాంసాహారం తినడం మా పాపం కదా అని అందరు తల్లుల పిల్లలు మొత్తం కుటుంబం సభ్యులు అదే ఒకే మాట అన్నారు మేడం.
ఆహా, మీరు రావడంతో పాటు మీ కుటుంబం కూడా ధ్యానంలోకి వచ్చేసింది మీ, అవునా?
వచ్చారు మేడం.
వాళ్ళు కూడా అందరూ ఒకటే, మీరంతా కూడా ఒకటే మాట మీద ఉండి ఆ రోజు నుండి శాకాహారులు అయ్యారు.
ఆ రోజు నుండి శాకాహారాలు అయ్యారు మేడం.
ఇప్పుడు మీ గ్రామంలో అందరూ చాలామంది శాకాహార భోజనమేనా?
అందరు శాకాహార భోజనం మేడం.
మీరు మరి ఎవరన్నా మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళారా? వెళ్ళినప్పుడు ఏమి తీసుకోరా?
మా పిల్లలు బంధువుల దగ్గర వెళ్తే మేడం వారికి కూడా బాబు మేము కూడా మేము శాకాహారులే, మా పిల్లల్ని తీసుకెళ్తే మీరు కూడా శాకాహారులుగా మారపోతే ఇక్కడికి బంధమే ఉండదు. మరి మీరు కూడా శాకాహారిగా మారితేనే మీతో మాకు బంధం కలిసి ఉండినట్టు ఒకే ప్రేమతత్వం అన్నది ఉంటుంది అని అలాగే మేడం ఫి అలా చెప్పేవాళ్ళు.
అలా చెప్పేవాళ్ళు. మీకు మాకు బంధుత్వం ఉండాలంటే మీరు శాకాహారులు అవ్వాలి, లేకపోతే మీకు మాకు బంధుత్వం లేదు అని చెప్పేవాళ్ళు అనమాట.
లేదు చెప్పేవాళ్ళు.
సో మంచి ఆత్మ బంధువులందరినీ తయారు చేసుకున్నారు. ఈ పెట్టుగోడులు అనే గ్రామంలో అందరూ శాకాహారులయ్యి ఒక ఐకమత్యంతో అన్ని పనులు చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటాం.
సో dhyanam పరిచయం అయింది, శాకాహారి అయ్యారు. తర్వాత ప్రచారం అనేది ఎలా స్టార్ట్ చేశారు, ఎప్పుడు ప్రారంభించారు?
మనము దారిలో నడుచుకుంటూ వెళ్తాం మేడం. నడుచుకుంటూ వెళ్తుంటే మనకి ఏ ఒక్కడు మానవుడు అక్కడ మనకి అనిపించిన మనతో తోడుగా వచ్చిన వాడికి ఈ రకంగా ఇలాగే చెయ్యాలి బాబు, మేము చేస్తున్నాము dhyanam అంటే ఇలాగే, మీరు కూడా ఈ dhyanam చేస్తే శాకాహారిగా మీరు కూడా మారిపోతావు అని ప్రతి ఒక్కరికి ఈ శాకాహారిగా మారాలని మేము ప్రచారమే చేస్తాం మేడం.
దారిలో మీరు ఎక్కడికి వెళ్తున్నా, ఏ దారిలో ఎవరు కలిసినా అక్కడనే మీరు dhyanam గురించి చెప్తారనమాట.
చెప్తాం మేడం.
సో అలా మీరు ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి చుట్టుపక్కల కూడా ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు వెళ్ళి dhyanam చెప్పడం ఏమైనా జరిగిందా?
ఉన్నాయి. జరిగింది మేడం.
ఎలా వెళ్ళారు పక్క గ్రామాలకి?
ఇంకా గ్రామాలకి వెళ్ళి అలాగే బాబు ఈరోజు మేము వస్తుంటే మీ పలానా ఈ ధ్యానం క్లాస్ కోసము మీరు మా దగ్గర ఒక పది మంచి కూర్చోలే, కూర్చుంటే మేము నేర్పుతాము అలాగని చెప్పాము మేడం.
అప్పుడు మిమ్మల్ని ఎవరు ఏమనేవాళ్ళు కదా, చెప్పగానే వినేవాళ్ళ?
చెప్పగానే వినేవాళ్ళు మేడం. వినేసి ఇంకా సగం వాళ్ళు మరి మాంసం మానేయమంటున్నారు కదా అని సగం భయపడేవారు మేడం. సగము ఇది చాలా మంచిగా ఉన్నది అని అడిగేవారు మేడం.
మాంసం మానేయాల్సి వస్తుంది అని భయపడిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మీ ఇష్టంగా తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు.
అలా మీ ద్వారా ఎంతమంది ధ్యానంలోకి వచ్చి ఉంటారు?
అలాగే మా ద్వారానే ఒక వంద మంది దాటి వచ్చిన మేడం. ఈ జ్ఞానాలుగా ఉన్నాం.
మీరు ఒక పది సంవత్సరాల నుండి ధ్యాన మార్గంలో ఉన్నారు. సో మరి ఈ ధ్యానాన్ని మీరు రోజుకి ఎన్ని గంటలు చేస్తారు, ఏ టైంలో చేస్తారు, మీ పనులన్నీ ఎలా ప్రారంభించుకుంటారు?
రోజు గంట రెండు గంటలు dhyanam చేస్తాం మేడం. dhyanam చేసి పడుకుంటాం. పడుకున్న తర్వాత తెల్లవారి ఐదు గంటలు టైంకి మళ్ళీ లేచి గంట dhyanam కూర్చొని మా పనులకి మేము వెళ్తాం మేడం.
అంటే మీరు ఏ పని చేస్తున్నా dhyanam చేసే మీ పనులన్నీ ప్రారంభించుకుంటారు.
అవును మేడం.
సో అది మీకు dhyanam పరిచయం అయినప్పటి నుండి ఇప్పటి వరకు అదే క్రమంలో ఉన్నారు, అలానే చేస్తున్నారు.
అదే అలాగే చేస్తున్నాం.
మరి వెంటనే మీరు శాకాహారిగా అయిపోయారా dhyanam పరిచయమైన వెంటనే?
ధ్యానం పరిచయం అయిన వెంటనే శాకాహారిగా మారాం మేడం.
మరి మీ ఊర్లో ఒక pyramid వచ్చిందని విన్నాను. మరి మీ అందరికీ చూస్తే చాలా తక్కువ ఆదాయం, అందరూ ఒక రైతులు, మీకున్న ఏదో కొంచెం పొలాన్ని సాగు చేసుకుంటూ వచ్చే దానితోని మీరు జీవనం సాగిస్తున్నారు.
అవును అవును మేడం. సాగిస్తున్నాం.
అలాంటి మీరు అంత పెద్ద pyramid కట్టారు మీ ఊర్లో కట్టుకున్నారు అంటే మరి అది ఎలా సాధ్యమైంది?
అలా సాధ్యమైందంటే మేడం pyramid లో ఎనర్జీస్ పని అని ఇచ్చారు మేడం. ఇచ్చిన తర్వాత మూడు రోజులు కూలి pyramid కి పెట్టాం. మూడు రోజులది ఇంటి జీవనగతి గడిపాం మేడం.
ఇప్పుడు pyramid లో ఉంటే ఎనర్జీ ఉంటుందని తెలుసుకొని మీరు కూలి పనికి వెళ్తూ మూడు కొంచెం ఇంటికి కొంచెం pyramid కి ఇచ్చేవాళ్ళు.
వచ్చాం.
మరి మీకేం అనిపించలేదా pyramid కి ఎందుకు ఇవ్వాలి, నేను దాచుకోవచ్చు కదా అనిపించలే?
అదే ఆ pyramid లో ఎందుకంటే మేడం, ఇంట్లో ఎంతో ఎంతో మనకి dhyanam చేస్తే లాభం ఉంది మనకి, ఇది మనం తెలుసుకున్నాం కదా, మనది ఎంత ఆనందం ఇది అన్ని విధాలుగా బాగుంది అని అక్కడ pyramid లో ఆ డబ్బు పెట్టాం మేడం.
బాగుందండి. మరి ఇంత కొంచెం పైసల్లోనే ఉన్నంతలో మీరు చక్కగా డొనేషన్ కూడా ఇచ్చారు. మీ ఊర్లో పెద్ద pyramid వచ్చింది.
అవును.
మరి ఆ pyramid కి పత్రి గారు వచ్చారా, మీరే ఓపెన్ చేసుకున్నారా?
పత్రి గారు వచ్చారు మేడం.
పత్రి సార్ వచ్చారు.
వచ్చారు.
ఎలా తీసుకొచ్చారు ఆయన్ని? ఊరికే సార్ మీరు రండి మా ఊరికి అని పిలిచారా, ఎలా పిలిచారు?
అది అలా పిలిచలేదు మేడం. పత్రి జాన సారు పిలిచాలంటే చిన్న pyramid లో పొట్టు తీసాం మేడం. పొట్టు తీసిన తర్వాత అక్కడ ప్రకృతి వెళ్ళి జ్ఞానమ చక్రం అవుతుంది. అక్కడే ఆ పొట్టు తీసుకెళ్ళి పత్రి సారుకి చూపాం మేడం. చూపితే సరేనయ్యా ఎన్నో తేదీకి ఓపెన్ చేద్దామని డేటా ఇచ్చారు మేడం.
అంటే మీరు ఏమన్నా బ్యాండ్ మేళతో అలా తీసుకొచ్చారా? ఆయన ఊరికే కారులో వచ్చేసి వచ్చి రిబ్బన్ కట్ చేశారా?
కార్లో వచ్చారు మేడం. వచ్చి ఊరు పైగా దిగాడు. దిగిన తర్వాత బ్యాండ్ మేళంతా తీసుకుని వచ్చాను. తీసుకుని వచ్చిన తర్వాత
బ్యాండ్ మేళతో తీసుకొచ్చారు. అందులో మీరు ఏం చేశారు? డ్యాన్స్ వేశారా?
డ్యాన్స్ వేసాం మేడం.
ఏం డ్యాన్స్ అంటారు దాన్ని?
ధ్వంసం అంటాం మేడం.
మీకు వచ్చా?
ధ్వంస డ్యాన్స్, ధ్వంస డ్యాన్స్ వస్తుంది మేడం. అలా వస్తే తీసుకొచ్చాం మేడం. సారుని సారుని చూసి మనం చూసి ఆనందపడి మాకు కూడా వాడు రాని ఎంతో జీవితం అంతా మారిపోయినట్టే ఆనందం వస్తుంది మేడం.
సారుని చూడగానే జీవితం అంతా మారిపోయిన ఆనందం వచ్చింది.
ఆనందం వస్తుంది.
ఇప్పుడు ఈ డ్యాన్స్ అనేది మీ ఊరికే ప్రత్యేకత. అంటే అందరికి అది వచ్చా, కలిసికట్టుగా నేర్చుకుంటారా, లేకపోతే ఎవరికి వాళ్ళు నేర్చుకుంటారా? అంటే patrijiని అలా తీసుకురావాలన్న ఆలోచన మీ అందరికి ఎందుకు కలిగింది?
patrijiని అలాగే తీసుకురావడానికి ఈ ఆలోచన ఎందుకు కలిగిందంటే, ఇనాక ముందు dhyanam చేయకముందు ఏ ఆలోచనలు అన్నది కూడా వేరే విధంగా ఉండేది మేడం. dhyanam చేసిన తర్వాత అన్ని విధాల ఆలోచన మంచి భావన అనేది కలిగింది మేడం.
సో మరి పత్రి సార్ని చూసినప్పుడు హ్యాపీ అనిపించింది అని చెప్పారు. ఎప్పుడైనా ఆయన భోజనం వండిస్తే తిన్న సందర్భాలు, లేకపోతే ఆయన దగ్గర కూర్చొని dhyanam చేసినప్పుడు మీకేమనిపించేది?
దగ్గర కూర్చొని జ్ఞానం ఇది అది చేస్తే అనుకుంటే అందరూ ఈ ఎనర్జీ మనం pyramid లో కూర్చుంటే అంత తక్కువ మేడం ఆ సారు చోటు కూర్చుంటే పక్కకి అలాగనే మనకి అదొక అంత ఎనర్జీ షాట్ కొట్టినట్టే వస్తుంది మేడం ఎక్కువగా.
అంత ఎనర్జీ వస్తుంది. pyramid లో కూర్చుంటే ఎంత ఎనర్జీ వస్తుందో పత్రి సార్ పక్కన కూర్చొని చేస్తే అంత ఎనర్జీ వస్తుంది.
అంతే Energy madam.
ఇప్పుడు మరి pyramid ఓపెన్ చేసిన తర్వాత సార్ మీతో మాట్లాడిచ్చారా?
నాతో మాట్లాడదు లేదు మేడం, నేను సార్కి మాట్లాడలేదు. అమ్మో మాట్లాడితే ఎలాగో వాడు దూరంగానే చూసి అలాగే సెకండ్ ఇచ్చాడు మేడం. నేను ఇంకా భయపడుతూ ఏంటంటాడో ఏదో అనుకో భయపడుతూ ఉండే మేడం.
భయపడే వల్ల సార్కి ఏమంటారో ఏంటో అని ఏమన్నా అన్నారా ఎప్పుడైనా?
అదే అదే మేడం. ఎప్పుడు ఏమన్నా లేదు కానీ మేడం ముఖం చూడగానే బాగా నీకంటే నాకంటే చూసుకొని సెకండ్ ఇచ్చాడు.
ఇప్పుడు సరే dhyanam నేర్చుకున్నారు, చక్కగా pyramid కి సహాయం చేశారు, శాకాహారి అయ్యారు. మరి ధ్యాన ప్రచారం ఎలా చేసేవాళ్ళు?
ఐదు వందలు పాంప్లెట్ కొట్టి పక్క పక్క ఊర్లు కూడా ఇలాగే సర్దుకుంటూ వెళ్ళు, మాలాగానే మీరు ధ్యానం చేయండి, అందరు సహకారం మానండి అని అది అలాగే మాకు వేలు కుదిరిన టైమే మేము వెళ్ళి ప్రసారం చేస్తాం మేడం.
సో ఐదు వందల పాంప్లెట్స్ పట్టుకొని అందరికి ఇస్తూ డ్యాన్స్ కూడా చేసేవాళ్ళు అప్పుడు?
డ్యాన్స్ కూడా చేసేవాళ్ళు మేడం.
అప్పుడు అందరు ఆగి చూసేవాళ్ళ మిమ్మల్ని అందరినీ?
మమ్మల్ని అందరు చూసేవారు మేడం.
చూసి ఏంటిది అంటే ఏం చెప్పేవాళ్ళు?
ఓహో ఇదే ధ్యానం అంటే ఎప్పుడు తెలియంది, ఇది చేయమంటున్నారు, ఇది ఎలా చేయాలి అని అడిగేవారు మేడం.
ఏమన్నా పాటలు వచ్చా?
పాటలు ఏమి రాదు మేడం ఇది, కానీ భీమసింగ్ నుంచి నామలు పాడతారు కదా మేడం, ఆ నామలు పాడి వినిపించేవాళ్ళు మేడం.
ఒకటి పాడండి.
ఓం శ్రీం రామ వెంకట రామ హనుమంది పాడతారు కదా మేడం, అదే పాడి వినిపించి ఇలా ఆహా ధ్యానం కూర్చునేటప్పుడు ఇది పాడాలా ఇది ఉంటుందా అని అడిగేవారు మేడం.
సో ధ్యాన ప్రచారం కూడా చక్కగా చేసేవాళ్ళు అనమాట.
చేసేవారు.
మీ ఊర్లో ఇంకేమేం కార్యక్రమాలు చేశారు?
మా ఊర్లో ఇంకా కార్యక్రమాలు ఏంటంటే ధ్యానం చేయకముందు ఏదో ఏదో రకరకాలుగా ఉండేది, కానీ ఇది చేస్తుంటే అందరూ ఒకే జీవితంలో కూడి అంత హ్యాపీగా ఏ పని అయినా ఏదైనా చాలా ఆనందంగా సంతోషంగా జరుగుతున్నది మేడం. మళ్ళీ
ఇప్పుడు ధ్యానంకి ముందు మీలో ఏమైనా చెడు అలవాట్లు ఉంటే dhyanam ద్వారా అవి ఎలా తొలగిపోయాయి?
ధ్యానం ద్వారా ఎలా తొలగిపోయేదంటే మేడం, ముందర ఎన్నో జంతువులు కోళ్ళు మేకలు కోసి తినేద్దామన్న ఆలోచన భావన ఉండేది మేడం. ధ్యానం చేసిన తర్వాత ఈ ఆత్మంతా ఒక బాడీ అద్దె ఉంది కానీ ఆత్మంతా ఫుల్ మారేది అన్న ఉద్దేశం అందరినీ కలిగింది మేడం. కలిగి అవును ఈ జీవిని చంపి తింటే పాపారం అలాగని అందరికీ ఆ భావనని వచ్చింది మేడం.
రాగా శాకాహారమే కానీ
సో ఏ జీవిని చంపొద్దు, ఆత్మపరంగా అందరము ఒకటే అన్న భావన వచ్చింది.
అది బాగా
అంతకుముందు అయితే ఏది దొరికితే అది కట్ చేసుకొని తినేది.
కట్ చేసుకొని తినాల్సిందే.
సో మీతో పాటు కుటుంబం అంతా కూడా మారిపోయింది.
మారిపోయింది.
మరి ఇప్పుడు చాలామంది తింటూ ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అవును. తింటుండేటరకు మేడం మాలాగే మేము ఎన్నో సంవత్సరాలు అవుతున్నది ధ్యానం చేస్తున్నాం. అలాగే ధ్యానం చేసుకుంటూ ఈ జీవితం అంతా ఇలా మారింది. మాలాగా అవ్వాలంటే మీరు కూడా బాబు ధ్యానం చేయండి, ఈ మాంసాహారం మానండి అని అలాగే మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు అదే చెప్తాం మేడం.
ఇప్పుడు అంటే మరి పత్రి సార్కి ఇప్పుడు ఆయన రావడం వల్లనే కదా మనకి ధ్యానము ఇవన్నీ పరిచయమైన పిరమిడ్స్. సార్ గురించి చెప్పాల్సి వస్తే మీరు ఏం చెప్తారు?
సార్ గురించి చెప్పాల్సి వస్తే మేడం, వాడు ఎక్కడో కొండలు కోనల్లో ఉండి ఏ దేశంలో ఏ రాజ్యంలో ఉండిన మన కాళ్ళ ముద్దట వచ్చి చెప్పి ఈ ధ్యానం చెయ్యండి అని ప్రపంచమంతా చాటి చెప్తున్నాడు కదా, మనం ఎందుకు చేయలేదు? మనం కూడా అందరూ జ్ఞానులు అవుదాము, మనం కూడా మాంసాహారం మరి శాకాహారం అది మనము తెలియక రాక్షసుల్లాగా తినేస్తున్నాము, మనం కూడా దేవతలే. అదన్ని వదిలితే మనం శాకాహారాలుగా ఉంటే మనం కూడా దేవత బిడ్డలే అని ఇదంతా తెలియక తింటున్నాము. మీరంతా మానండి, అందరు శాకాహారాలై మనం ఒక దేవతలుగా ఉందాము, ఏలుకుందాం అన్నట్టు వస్తుంది మేడం.
బాగుంది. సో మనం కూడా చక్కగా దేవతల్లాగా అవ్వాలి, ఆ రాక్షస ఆహారం తినకూడదు. అంతటి మహానుభావుడు వచ్చి చెప్ మన దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు మనం వినాలి కదా అని అనిపించింది.
అనిపించింది.
సో మరి ఎంతో చక్కగా చెప్పారండి. నిజంగా అంటే ఆత్మజ్ఞానం అనేది మనకి కొన్ని కిందటి జన్మల నుండి కూడా మనకు అది ఉంటుందేమో. ఒక చిన్న ఈ ఎక్కడికో అంత దూరంగా ఉంది ఈ ఊరు అనేది, అంటే అసలు ఉంది అన్న విషయం కూడా చాలామందికి తెలుసో తెలియదో కూడా తెలియదు.
అవును.
అలాంటి ఈ ఊర్లో మీరందరూ ధ్యానం నేర్చుకుంటూ ప్రతి ఒక్కరూ శాకాహారులు అవుతూ, మరి శాకాహారులు అవుతేనే మీ ఇంటికి వస్తామని మీ బంధువులకు కూడా చెప్పుతూ, మరి patriji చెప్పిన ఒక్క మాట అహింసో పరమో ధర్మః అన్న ఆ మాటను పట్టుకొని గ్రామ గ్రామం అంతా శాకాహారులు అవ్వడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ధ్యానాన్ని శాకాహారాన్ని ప్ర పరిచయం చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన ఈ పెట్టుగోడుల గ్రామంలో ఉన్న మీ అందరికీ ఎంతో ధన్యవాదాలండి. Thank you, thank you so much.
Thanks madam.
చదువు అనేది కూడా ఎక్కువగా లేదు. ఒక చిన్న పల్లెటూరులో నూట ముప్పై మందితో ఉన్న ఒక గ్రామం. మరి ఇలాంటి గ్రామాన్ని ప్రతి ఒక్కరూ మేము శాకాహారులు అవ్వాలి, ఎక్కడో ఉన్న దేవుడు మా దగ్గరికి వచ్చి మాకు చెప్పినప్పుడు మేము ఎందుకు శాకాహారులు అవ్వకూడదు, ఎందుకు ధ్యానం చేయకూడదు అని ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకొని గ్రామం గ్రామం శాకాహారులు అవ్వడం అనేది చాలా పెద్ద విషయం అండి. ఈ గ్రామం ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. ప్రతి ఒక్కరూ సమయం లేకపోయినా సమయం చూసుకొని వీలు చేసుకొని మరి ఈ పెట్టుగోడల గ్రామాన్ని దర్శించి ఇక్కడ ప్రజల అందరి అనుభవాలు వినాలి, ఇక్కడ మాస్టర్స్ అందరి అనుభవాలు వినాలని నేను కోరుకుంటున్నాను. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. pmc Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మీ ఊరు ఏం పేరు?
పెట్టుగూడలు మేడం.
పెట్టుగోడలు. మేము ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే మన గురువు ఉన్నారు కదా patriji, తెలుసా మన సారు తెలుసా?
ఆ! తెలుసు మేడం. తెలుసు.
ఎన్నిసార్లు చూసారు మన సార్ని?
సారుకి ఇంచుమించు ఒక పది సార్లకు దాటి కలిసింటాం మేడం.
ఇప్పుడు మన గురువు గారిది ఆరాధనోత్సవాలు వస్తున్నాయి.
అది.
అందుకు సందర్భంగా మీలాంటి వాళ్ళందరినీ ధ్యానం చేసే వాళ్ళని, శాకాహారులైన వాళ్ళందరినీ, మరి సార్ మీకు ఏమనిపించేది, ధ్యానం ఎట్లా పరిచయం అయింది తెలుసుకోవడానికి మీ ఊరు వచ్చాం. ఈ ఊర్లో పుట్టారు, పెరిగారు కదా, ధ్యానం అనేది మీకు ఎందుకు నేర్చుకోవాలనిపించింది?
మేడం మరి మాకు అప్పుడు పూజలు చేసేవారు కదా! చేసేసి ఇంకా బాబు గారు సమాధి అయిపోవడం వల్ల మరి మేడం వాళ్ళు వచ్చి ధ్యానం చేయండి అనేసి అప్పుడు నేర్పారు మేడం.
ఇప్పుడు మీరు పూజలు చేసేవాళ్ళు, అప్పుడు పాకలపాటి గురువు గారి దగ్గర కూడా వెళ్ళేవాళ్ళు.
హ్మ్. వెళ్ళేవారు.
వెళ్ళే ఆ మేడం వల్ల ధ్యానం పరిచయం జరిగింది.
జరిగింది.
అంటే మీకు ధ్యానానికి ముందు ఎలాంటి వ్యసనాలు అయినా ఉండేవా? ఏమైనా అలవాట్లు ఉండేవా?
అన్నీ అలవా అన్ని అలవాట్లు ఉండేవి మేడం.
అన్నీ అంటే ఏమి ఉన్నాయి చెప్పండి, అందరికీ తెలియాలి కదా మరి.
అది. అంతే తాగుడు. తాగుడు గానీ, మాసలు ఇలాంటివన్నీ ఒక రాక్షసి భోజనాలన్నీ తినేవారు మేడం.
తినేవాళ్ళు మంచిగా చ చక్కగా చికెన్ మటన్ తినేవాళ్ళు, మందు తాగేవాళ్ళు ఊరంతా.
అది. తాగేవారు. ఊరంతా మేడం. అప్పుడు అలాగే ఉండేది.
మరి మానేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
అదే మేడం ఊరినొకో ఇద్దరు మంది ఎళ్ళిర్రు ముందు ఫస్టున. వెళ్ళిన తర్వాత వారికి చూసి మనం కూడా మానేస్తే బాగుంటది కదా అనేసి అందరు మేడం ఒకసారి మేము పది మంది వెళ్ళి ఒకసారి మానేసాము. ఇంకా తర్వాత ఇంకా ఒక పది మంది అలాగా మొత్తం ఇంకా అందరు కూడా మానేసాము అలాగే.
అంటే ధ్యానం పరిచయం అయిన తర్వాత మానేయాలన్న ఆలోచన వచ్చిందా?
ఆ!
ధ్యానం పరిచయం అయిన తర్వాతనే ముందే ముందే ఇంకా తాగి ఇంకా వద్దు మానేయాలనుకున్నప్పుడు పాకలపాటి గురువు గారి బోధనలు నచ్చినాయి, అవునా?
అది ముందే మేడం. ముందే. అదే. అదే. అదే మేడం. మాకి బాబుగారు చెప్పింది నచ్చింది కాబట్టి ఆగి బాబుగారు ఉండేటప్పుడు నడుస్తాంటిమి అక్కడ. నడిచిన తర్వాత బాబుగారు సమాధి అయిపోయాడు. సమాధి అయిపో హ్మ్.
అప్పుడు ధ్యానం పరిచయం అయింది.
ధ్యానం పరిచయం ఎలాగైతే మరి మేడము నేను మరి ఒకప్పుడు సమాధి అంటే మరి ఇంకా ఇద్దరు మేడములు వస్తారనేసి బాబు అప్పుడు ముందే చెప్పేవారు.
ఆహా. ఏమని చెప్పేవారు పాకలపాటి గురువు గారు?
ఆ!
ఏమని చెప్పారు చెప్పండి?
మేడం వాళ్ళు ఇద్దరు మేడమ్స్ వస్తారు ఇక్కడ ఇప్పుడు అనేసి చెప్పేవారు అప్పుడు.
ఆయన బ్రతికుండగా చెప్పేవాళ్ళు, ఇద్దరు మేడంలు వచ్చి ధ్యానం చెప్తారు అని చెప్పేవారు.
ఆ! బతికుండగా చెప్తారని చెప్పేవారు. అలాగని చెప్తే ఇంకా అక్కడి నుంచి ఇంకా పూజలు మానేసి ఒకటి ధ్యానం చేయడం ఎక్కువ మేడం.
ప్రారంభించారు.
ప్రారంభించాము.
ఇప్పుడు మీరు మందు వ్యసనాలన్నీ అంతకు ముందే మానేశారా? ధ్యానానికి ముందే?
ధ్యానానికి ముందే మందు మానేసాం మేడం.
మానేశారు. చక్కగా ధ్యానం కూడా పరిచయం అయింది.
అది
ధ్యానంలోకి వచ్చిన తర్వాత మాం మాంసాహారం ఎప్పుడు మానేశారు?
మాంసాహారము మేము ఇప్పుడు స్టార్టింగ్ రెండు వేలు ఏడుకి ధ్యానంలో వచ్చిన తర్వాత మొత్తము మానేసాం మేడం.
ధ్యానంలోకి వచ్చిన తర్వాత. ఎందుకు అనిపించింది మానేయాలని?
ఎందుకైతే మేడం మరి ఇది మానవుడికి ఈ ఆహారము ఈ ఆహారంకి పని చేయదేమో అన్న ఆలోచన వచ్చి మనం మేము మానేసాం మేడం.
మీ కుటుంబం అంతా మానేశారు?
మా కుటుంబం అంతా మానేసాం మేడం.
ఇప్పుడు అందరూ శాకాహారులే, చక్కటి శాకాహార భోజనం తీసుకుంటున్నారు.
అందరు శాకాహారమే తీసుకుంటున్నాం మేడం.
అంటే ధ్యానం ద్వారా మంచి అంటే లాభాలు ఉన్నాయని మీకు అర్థమైందా?
అలాగే మేడం, మరి అర్థమైంది కొంచెము, అందుకనే <laughs> మానేసాము.
అందుకని మానేశారు. అంటే ఇప్పుడు ధ్యానం ద్వారా కొన్ని ఉపయోగాలు ఉంటాయి. అందరూ చెప్తారు కదా, ధ్యానము వల్ల సర్వరోగ నివారణి, రోగాలు తగ్గుతాయని, మరి మీకు పంటలు ఉన్నాయి, అన్ని పంటలు కూడా ధ్యానం చేస్తే చక్కగా వండుతాయని అన్నీ చెప్తుంటారు.
అదే
మరి మీకు ఏదన్నా జరిగిందా అట్లాంటి అద్భుతం? ఒకవేళ అనారోగ్యం ఉంటే ధ్యానం ద్వారా ఆరోగ్యం బాగవ్వడమో లేకపోతే ఏదన్నా చెప్పండి.
ఎందుకైతే నాకు ఒక జబ్బు అన్నది వచ్చింది మేడం.
ఏం జబ్బు వచ్చింది?
అది ఈ వాత అనేసి జబ్బు. ఆ జబ్బుకి బాబు గారే చెప్పాడు, తీసుకెళ్ళి నాకు నడయలేను, చేతులన్నీ ఇలాగ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ అబ్బాయికి చాలా టైం పడుతుంది జబ్బు అనేసి బాబు గారు చెప్పాడమ్మ. చెప్తే అప్పుడు తీసుకెళ్ళిరు అక్కడ చూసి చెప్తే అక్కడ నుంచి వచ్చిన తర్వాత చాలా టైం పట్టింది. ఎందుకైతే ఆ జబ్బు ఏమో నాకు ఇది బాగుపడడానికి మేడం వాళ్ళు బాబు సమాధి అయిపోయి మేడం వాళ్ళు వచ్చి వారు జ్ఞానం అందించగా జ్ఞానం ద్వారా అప్పుడు నేను జ్ఞానం చేయడం స్టార్ట్ చేస్తే అప్పుడు అక్కడి నుంచి నాకు ఈ జబ్బు కొంచెము న్యాయమైంది. ఇప్పుడు పనులన్నది బాగానే చేస్తున్నాను మేడం.
చాలా బాగుంది. ఎంత చక్కటి అనుభవం చూడండి. అంటే ధ్యానం పరిచయమై మీకు ధ్యానం ద్వారా మీకున్న ఆ రోగాన్ని ధ్యానం ద్వారా తగ్గించుకున్నారు. అంటే ఎన్ని గంటలు ధ్యానం చేసేవాళ్ళు?
తగ్గించుకున్నాం మేడం. అప్పుడు చాలా ఎక్కువ మేడం, నైట్ పుల్లు పుల్లు కూడా జ్ఞానం చేసేవారు.
అన్ని గంటలా? ఎట్లా కూర్చునేవాళ్ళు?
నైట్ అలా కూర్చొని అలా ఉండిపోయేవారు.
మరి పొద్దున్న వ్యవసాయం పనులకు వెళ్ళేవాళ్ళు కదా?
అదే మరి పొద్దున్న వ్యవసాయంకి వెళ్ళిపోతాము, అందుకని నైట్ పూట ఇంకా కొంచెం తీసుకొని అన్నాము వచ్చి నైట్ పూట అలాగ ఉండిపోవడం
అంటే ఇంతే కొంచెం అన్నం తిని రాత్రంతా ధ్యానంలో కూర్చుని, మరి ప్రొద్దున వ్యవసాయం పనులకు వెళ్ళినప్పుడు నిద్ర వచ్చేది కాదు?
జ్ఞానం కూర్చోవడం. అదే లేదు లేదు మేడం, ని లేదు నిద్ర రాదు.
వచ్చేదా? మరి నైట్ అంతా నిద్రపోలే కదా? అంతే, అలాగే కూర్చునేవాళ్ళు తొమ్మిది గంటలు ఎనిమిది గంటలు అన్ని గంటలు కూర్చొని.
అలాగే అదే మేడం, అదే మేడం బాగా కూర్చునేవారు.
మీకున్న ప్రాబ్లం తగ్గించుకున్నారు.
మేము ఎక్కువ చేయాలంటే మరి రామూర్తి గారు, నేను, మా చనిపోయాడు మల్లన్న అతను, అందరు కలిసి చాలా చక్కగా చేసేవారు మేడం.
అందరూ కలిసి చక్కగా మరి మీరందరూ కలిసి ఎక్కడ dhyanam చేసుకుంటారు? ఒక దగ్గర ఒక ప్లేస్ అనేది ఉంటుంది కదా, దాని పేరేంటి?
మేడం ఇక్కడే వస్తాం మేడం, pyramid దగ్గరే.
ఆ pyramid పేరేంటి? అంటే ఇప్పుడు రామకృష్ణ గారు మీరందరూ కలిసి కట్టుకున్నారు, అదేనా pyramid?
పేరు అదే మేడం, అక్కడే కూర్చుంటాం మేడం రోజు.
ఆ pyramid కూర్చొని రోజు dhyanam పరిచయమైన రోజు నుండి ఈ రోజు వరకు pyramid వచ్చినప్పటి నుండి అందరూ కలిసి గంటలు గంటలు dhyanam చేసుకుంటారు.
గంటలు గంటలు ధ్యానం చేస్తాం మేడం అక్కడ,
మరి dhyanam అయిపోయినాక అనుభవాలు చెప్పుకుంటారు?
చెప్పుకుంటాం మేడం.
చెప్పుకుంటారా? ఇలాంటివి నాకు ఇది తగ్గింది అంటే నాకు ఇది తగ్గింది అని.
అదే మేడం.
మరి మీ వ్యవసాయంలో ఎలాంటి మార్పులు వచ్చాయి dhyanam చేసిన తర్వాత?
వ్యవసాయాలంటే మరి అప్పుడు లేదు మేడం. ఎందుకైతే మాకు ఈ పంటలు పెద్దగా అందుబాటులో లేదు. ఆ రోజుల్లో మేము చిన్న ఉండినప్పుడు మాకు పెద్దగా అన్నం దొరకడం లేదు.
మీరు చిన్నగా ఉన్నప్పుడు మరి ఏం తినేవాళ్ళు?
చిన్న ఉన్నప్పుడు అప్పుడు కూరగాయలు ఇలాంటివి తినేవారు ఎక్కువ. పంచ పంచకాయలు ఉంటాయి కదా, పంచకాయలు ఈ టైంలోనూ ఈ రెండు మూడు నెలలకి పంచకాయలే మాకు ఆహారం.
పనసకాయ.
మరి ఇంటికి ఉంటే మా తల్లిదండ్రులు ఏమన్నా వండిస్తారు మేడం. మరి మరి ఏం లేదు కదా ఇంటికి, ఏదో ఒక కూర కొట్టేసి అది కొంచెం కారం వేసి వండిస్తే తినేయడం, అలా ఉండిపోవడం. కొంచెం కొంచెము అం అంబాలి దొరికితే సోలు పండితే రాగులు అంటారు కదా మీరు, మేము సోలు అంటాం.
అలానే పెరిగారు మీరు.
అది అంబాలు కొంచెము వండి పెడితే అది కొంచెం ఒక గలాస్ గలాస్ తాగి ఇంకా అలాగే పొలం పనులకి అలాగే వెళ్ళిపోయేవారు.
పొలం పనులకు వెళ్ళేవాళ్ళు. మరి ఇప్పుడు మార్పు వచ్చిందా?
ఇప్పుడు అప్పటికన్నా ఇప్పుడు మార్పు వచ్చింది మేడం. ఇప్పుడు ఎలాగైతే మరి ఈ రోజులు మనము ఎంత తినినా తినలేకపోతున్నాము, ఇంకా కొంచెం మిగులుతున్నది,
తరగ ఇంకా మిగిలిపోతుంది. ఇంకా ఇంకొకరికి పెట్టే అంత దొరుకుతుంది.
అది దొరుకుతున్నది.
అంటే ఇప్పుడు ఇదంతా మీకు dhyanam ఇచ్చిందంటారా?
అదంతా జ్ఞానం ఇచ్చింది మేడం మాకు.
మరి చక్కగా చెప్పండి ప్రేక్షకులకు అందరికీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. అంటే dhyanam వలన ఒకప్పుడు ఫుడ్కి కూడా కష్టపడే మీరు మరి dhyanam చేస్తూ చక్కగా వ్యవసాయ పనులు చేసుకుంటూ పంటలు పండించుకుంటూ ఇప్పుడు మీరు తినడమే కాకుండా ఇంకా కొంతమందికి కూడా పెట్టగలుగుతున్నారు. మరి ఇప్పుడు అందరూ dhyanam చేయాలా వద్దా చెప్పండి.
అదే మేడం, ప్రతి ఒక్కడు జ్ఞానం చేయాలి మరి మేడం. అదే మేడం ఇప్పుడు
ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు సమృద్ధిగా పంటలు పండుతున్నాయి కదా, ఆ పంటను ఏం చేస్తూ ఉంటారు మీరు వాడుకోగా మిగిలిన దాన్ని?
అదే మేడం. అది లేదు మేడం, ఉండు మేము పండింది మేము ఫస్టు సేటలు తీస్తాం మేడం. ఫస్ట్ చేటలు ఒక రెండు మూడు సేటలు తీసి అది పక్క పక్కకు పెడతాం,
రెండు మూడు చాటలు తీసి పక్కకు పెడతారు.
పక్కకు పెడతాం. పక్కకు పెట్టి అది ఇక్కడ మిల్లన్న ఆడిపిస్తాము, లేకపోతే అలాగనా తీసుకెళ్ళి ఆశ్రమంకి ముందు పెడతాం మేడం.
ఎక్కడ ఏ ఆశ్రమము? మీరు ముందు వెళ్ళిన పాకలపాటి గురువు గారి ఆశ్రమం దగ్గర ఇచ్చేవాళ్ళు.
అక్కడ ఆశ్రమం దగ్గరే ఇచ్చేవారు.
ఫస్ట్ అక్కడ ఇచ్చేవాళ్ళు. హ్మ్.
అక్కడ పట్టించి అప్పుడు మనది మనము తీసుకుంటాము.
ఆహా! వాళ్ళకు అక్కడ నుండి ఆశ్రమానికి కొంచెము ఇచ్చేసి కొంచెం మీరు ఇంటికి పెట్టుకునేవాళ్ళు.
అదే కొంచెం కొంచెం అక్కడ కొంచెం ఇంటికి పెట్టుకుంటాం.
పెట్టుకునేవాళ్ళు. బావుంది. హ్మ్. సో, అలా మీరు అక్కడ కూడా వాళ్ళకి ఇచ్చేవాళ్ళనమాట ఆశ్రమానికి కావాల్సింది.
ప్రతి ఒక్కడు తీసుకెళ్తాం మేడం.
ప్రతి ఒక్కరు.
కుటుంబ కుటుంబం నుంచి
ఒక్ ఒక్కొక్క కుటుంబం నుండి కూడా మీరు పండించిన ధాన్యంలో నుండి కొంచెం అక్కడిస్తారు.
నుంచి అదే ధాన్యము తీసుకొని వెళ్ళి అక్కడ ఇస్తాము
హ్మ్. బావున్నాయండి. మరి మీరు చక్కగా మీరు ధ్యానం చేస్తున్నారు, ధ్యాన ప్రచారం చేస్తున్నారు, శాకాహారి అయ్యారు, మరి pyramid కట్టడానికి హెల్ప్ చేశారు. ఇన్- ఇంత చక్కగా ఉంది మీ ధ్యాన పరిచయం అంతా బాగుంది. మరి మన గురువు ఆయన, మరి ఆయన వల్లే కదా మనందరి జీవితాలు ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నాయి. ఆయన గురించి చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
మేడం. మరి మనకి గురువు అన్నవాడు మరి patriji గారే.
హ్మ్. హ్మ్.
ఆడు ఆడు బాట నడయడం బట్టి మనము ఇప్పటికి చాలా చికాకుగా ఉన్నాము.
హ్మ్.
ఎందుకైతే మరి దాని ద్వారానే మనము అన్నీ ఇప్పుడు జరుగుతున్నది కాబట్టి దాని ద్వారానే మనం ఉన్నాము ఇప్పుడు.
సో ఆయన ద్వారా ధ్యానం నేర్చుకున్నాము, ఆయన ద్వారానే ఇంత హ్యాపీగా ఉన్నాము, సంతోషంగా ఉన్నాము అంటున్నారు.
అది హ్యాపీగా ఉన్నాము. అలాగే
చాలా చక్కగా చెప్పారండి. Thank you, thank you so much.
అలాగే madam. సరే మేడం.
సో వ్యూవర్స్, మరి పెట్టుగోడలు గ్రామంలో ఎంతో అద్భుతమైన అనుభవాలని మనం ఒక్కొక్క మాస్టర్ యొక్క అనుభవాలను వింటుంటే ఎంతో అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళు ఎంతో కష్టపడుతూ కాయ కష్టం చేసి వాళ్ళకు వచ్చే దాంట్లో వాళ్ళు ఇంకొకరికి కూడా దానం ఇస్తూ మరి ఉన్నంతలోనే వాళ్ళు సంతోషాన్ని వెతుక్కుంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్న ఈ గ్రామాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించాల్సిందే అండి. అంత అద్భుతమైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క ధ్యాన అనుభవాలు కూడా ప్రతి ఒక్కరూ వినాలి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.